ఏమో ఒక్క బండి కూడా రాకొచ్చింది, ఎండనేమో ముదిరిపోతున్నది.
అబ్బో స్పీడ్ వస్తున్నాడు, ఆపుతాడా ఆపలేదు. ఒరే ఒరే జర ఆపురా, ఒరే బాపు జరా పాప పాప పాప.
ముసలోడా యాడికి బండి కట్టమాస బండి కింద పడతా
ఏ గీ రోడ్ ఈ రోడ్ దాకా వస్తారా బాబా, ఈ రోడ్ దాకా వస్తా.
కూర్చో.
అదే అంటున్నా. ఒరే నువ్వు ఓలో కొడుకురా?
నీ ఓలైతే ఏంటికే బండి ఎక్కుతావా? నువ్వు ఆడేందుకు వచ్చినావు? బండి ఎక్కేందుకు వచ్చినావు?
జర మెల్లరా జరా జరా. పూర్ణ బండి మీద ఎత్తి కానీ ఇలా స్పీడ్ నడిపాడు, మంచిగా నడిపిస్తాడు, ఎత్తేస్తాడా ఏదైనా కానీ పట్టు గచ్చి పట్టుకుంటే. ఒరాయా పోనీగా పోని పోని.
ఓ
ఓల కొడుకురా నువ్వు? ఏ
ఏమవుతుంది సపరాగా కూర్చోక
అట్లా కాదు, ఓలాని జర మెల్ల పోనరా,
ఇంకెంత మెల్ల పోతారు? కూర్చుంటే కూర్చోనే నడుచుకుంటారా సపరాగా?
మెల్ల పోని, మెల్ల పోని. ఏ
ఏంటండి గిట గిట
అట్లాగా మీ అయ్యా జీతం చేస్తాడు కొడుకు నువ్వు?
ఏంది?
మీ అయ్యా అలా జీతం చేస్తున్నా పేరుకుని అయ్యా కొడుకు?
ఆయన కొడుకునే.
నేను ఇంకో అనుకున్నా. మెల్లబోని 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 రా మెల్లబోని. మస్తు అనిపిస్తారా నువ్వు? అబ్బా ఆహా.
ముసలోడా ఫోన్ ఎక్కించుకుంటే నీ అమ్మ ఏం పడుతున్నావు? పానం తెగుతున్నావు అప్పటి నుంచి.
అరే ఏమైంది బేటా?
ఏమైంది ఏమైంది? ఊక గుడికి ఇలా తెలవాటు ఎక్కించుకొని పాపం చేసినట్టున్నది.
ఆగో అట్లా కాదురప్ప.
ఇంకెట్లా కాదు, తప్ప కూర్చో. మే రోగమా? పది ఎకరాల భూమి ఉన్నది, కొడుకేమో హైదరాబాద్ లో జాబ్ చేస్తాడు. ఇంకేమైంది?
అరే అట్లాగా
ఇది కాంగ్రెస్లో మనవాడా.
అట్లా కాదురా బిడ్డ అని కోపం వస్తుంది. ఈ బండి ఆస్తి వస్తున్నారా మా మొన్న కారుకు బుకింగ్ చేసి మా కొడుకు.
ఇంకా
మరి కారు వస్తే ఎట్లా కారు వస్తుంది బండి అంటే కొనుడు, మరి కారు వస్తే నాలుగు వందలు అయితే
అని అని మూడు సా మూడేళ్ళు అవుతున్నది కారు కొంటున్నా కారు కొంటున్నా అని. అది అచ్చు లేదు, మేము చూసలేదు, నువ్వు ఎక్కువ లేదు అది.
లేదురా భయ్, నంబర్ కొరకు ఆ కారు పైసలు కట్టేసి ఎప్పుడో కట్టేసినప్పుడా మనం అనుకున్న నంబర్ రావాలని ఆగుడు.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అట్లేం లేదు, బరాబర్ కారు వచ్చుడు వచ్చుడే.
అసలు ఇప్పుడు నువ్వు చచ్చిపోయినా ఇంకా నీ పా ఎక్క పోదాం ఇక నీకు.
ఆగో వస్తుంది, టైం పడుతుంది. మనం అనుకున్న నంబర్ రావాలంటే ఎట్లా ఇక? ఓరే తీరే మోర్రే తీరే మోర్రే, ఓరే బాపు తీరేమ్రా తీరేమ్రా తీరేమ్రా
జర దిగే పని ఉన్నది,
అట్లా రా పోండి అయ్యా.
జర దిగే పని ఉన్నది, పని ఉన్నది.
ఏం సంగతి, ఏమైంది? పోను ఏమాత్రం బయటికి పోతుందా?
బయటికి ముసలి కుక్క
ఏంటి మమ్మీ ఎవడీడు?
తప్ప కూర్చుంటావా? తీసి చెర్లెత్తేయాలనా? ఊరు కొట్టిన సార్ సతి పోతుంది చెర్లెత్తే సాటి.
అట్లా నడిచి ఏంది వారి?
మరి ఏమారా అటు నువ్వు చప్పుడగా కూర్చోకనంట. మరి అది వేస్తా, కార్ తెస్తా, అది కొనుక్కో విమానం కొనుక్కొస్తా అనుకుంటే ఏమరుతావు అసలు?
ఓ రా రా అట్లేమున్నారా అంటే ఇంకా ఎవరు వచ్చేసారు రోడ్ పోనాడు.
ఓనా ఎక్కిస్తే నీ అవ నువ్వు
అవ్వో పూర్వంగా మస్తు కోపం ఉన్నది. నేను అవశ్యం ఎత్తేస్తాను పట్టిండు, ఎత్తేసిన ఎత్తేస్తారు ఈ పొద్దున పోరగాళ్ళు. బాపురే ఏమనద్దు అయ్యా. ఒరే నాయన ఏమన్నా తీసుకపోజరా, ఏమన్నా ఇక పోన్ పోన్
అలా రోడ్డు మీద ఎత్తేస్తా, లారీ కింద ఎత్తేస్తా అట్టుకుంటావు.
పోనా అట్లా కాదు.
ముసలోడా దిగు.
ఏరా ఇగో ఇగో ఇక్కడ చాయ్ ఉందా బిడ్డ? రే
నీ చాయ్ అద్దు ఏమద్దు, నీ చాయ్ బంక నీ బంక నూకుతున్నాడు అటు.
లేదురా, రా రా రా, ఇక బాండి పెట్టరా, నీడ పెడతా.
ఏ చల్ నన్ను పని ఉన్నది, నేను బీరుకు రోడ్నా.
రా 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 రా, నా మాట రా.
అరే నాకు పని ఉంది.
దిగు దిగు దిగురా, చెప్పింది రా. దిగు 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 రా రా, దాగిపోదు తాగిపోరా రా
ఓ ఎత్తేస్తా. ఈ ముసలోని బంక నూకుదు. ఇప్పటిదాకా బండి మీద సావు దింగిండు, ఇప్పుడు ఈడ చాయ్ తాగేటప్పుడు ఇంకెంత సావు దెంగుతాడు ఈ ఆవేశం బంక నూకుదు.
రా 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 రా.
వచ్చిన
అబ్బా బాబా బాబా ఈశ్వర్, ఏం లేదు, జర మంచి చాయ్ నంబర్కి చాయ్ ఇచ్చేసి తాగబెడతా.
చెప్పు. మంచిగా
తాగుతా ఇప్పుడన్నా ఊర్రకు జర్రా.
అల్లం బెల్లం వేసేసా
ఈడ
నీకు పైసలు పడ్డాయి మొన్నటి?
పడ్డాయి.
ఏమైతుంది బేట? ఇగో ఆ గవర్నమెంట్ మంచిగా ఉండరా అయ్యా, అంత గవర్నమెంట్ పైసలు రాకొచ్చినాయి. అయ్యా
ఈ మొదలన నీ దగ్గరే పైసలు తక్కువ పడ్డాయి. కాకి పెడితే కాలనన్ని పైసలు ఉన్నాయి నీ దగ్గర.
అట్లా కాదురా, ఇంటి ఆ గవర్నమెంట్ అందరికి ఇచ్చిన మనకు కూడా రావాలని ఆశ ఉంటుంది కదరా. చాయ్
మీరు సోది కావాలన్నా చాయ్ కావాలన్నా మీరు ఇగో చాయ్ తీసుకో, చాయ్ తాగు.
చాయ్.
ఆగు మొదలారు ఇప్పటిదాకా ఒర్రి ఒర్రి ఆడ పానం తిన్నావు బండి మీద, ఇప్పుడు ఈడ చాయ్ తాగిపిస్తాను ఇంకా ఈడ ఒరిపి అట్లా. మీద చూస్తే తెల్ల బట్టలు, నోరు తెస్తే కళ్ళ మాటలు. ఊర్లో ఇటు ఒక్కడే షాన్ అనుకుంటాడేమో అందరికి. ఈ మోతే బర్బంక నూకుదు నార్కుడికే.
ఏం రా నీ పేరేమంటివి? నీ పేరు యాడికి పట్టినావు మరి ఇప్పుడు?
సాయి సాయి బాన్సోడకు
ఆహాగో బాసుడ పట్టినావా? మరి నేను నాటేస్తున్నా పోదాం మరి, తాగి తాగిన ఇద్దరు వాడే పోదాం ఇక.
ఓరి మోదరాడండ్రా.
వీడికి ఇంట్లో రాయవాడా ఈడు నా పొద్దున లేచి నాకంట పడ్డాడు ఏంద్రా? పొద్దున లేచి ముఖం చూసిండో ఏం పాడు.
తాగే బిడ్డ తాగే, పోదాం ఇక, జల్ది జల్ది తాగే.
పోతాం పోతాం
ఎండ అవుతుంది మన, పో పోదాం.
పోతాం.
నడరా మరి పోదాం ఇక, నడు నడు.
పైసలు ఇయ్యరా మీరు?
అవే పైసలు కరెక్ట్ ఇయ్యాలి. ఒరయ్యా ఇగో ఒక సేడు కొన్నామని రెండు చాయ్ పైసలు ఇక కట్టే బిడ్డ, కట్టే. మళ్ళీ నేను చూసుకొని కట్టి కట్టేసిరా కట్టేసిరా.
ఈయన మోజా రారిపోని దాపురమై కూర్చున్నాడు పొద్దురు సంధి. అరే రే నీ అవ్వ, ఇప్పటిదాకా బండి మీద పానం తిన్నాడు, ఇప్పటిదాకా ఈడ పానం తిన్నాడు, ఇప్పుడేమో పైసలు కట్టమంటాడు. ఇంకా బాసుడు దాకా వస్తాడు, ఆడిపోయిందని నాకు సాపు కొడుకుతాడు. మరి చేస్తాడు ముసలుడు కథ నాది. ఎంతనే
జల్దీ రారా, ఎండ అవుతుంది రా, పోదాం దా, జల్దీ రా.
ఆగు, సరే మరి బరాబర్ చేస్తాడు ముసలుడా.
యాభై బరాబరే. మరి బరాబరే చేస్తారు.
కొనే గచ్చి పట్టుకో.
పోరే పోనీ ఇక, ఎండ అవుతుంది, జల్దీ పోదాం. ఇప్పుడు మెల్లరా, అంత ఇష్టం అద్దరా, జర మెల్లగా పోని. అయ్యవ్వ అప్పుడు గవర్నమెంట్లో ఆరాం ఉండరా అయ్యవ్వ, ఇప్పుడు గవర్నమెంట్ అంత వేస్ట్ అయ్యవ్వ. అబ్బా పోనీ బిడ్డ పోనీ పోనీ రా పోనీ, మెల్ల పోనీ రా, మెల్ల మెల్ల పోనీ. ఏమైనా యాప్తి
బండి దిగి, బండి దిగు,
ఏమైంది?
జర బండి దిగు.
అవతల పోతావు ఏం
ఆడేమో పడ్డదావు.
ఏమది నువ్వు?
<laughs> No, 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 no. <laughs>
ఇంకా అనవసరంగా మాట్లాడితే నేను. అరే నీ ఎటు అక్కడి పెట్టుపా. మరి మా ఏం చేద్దాం, నడుచుకుంటా పోతే ఇక చేస్తా పోతే ఇక.